నా పేరు ఆశా కిరణ్. నేను 23 వార్డు నుండి బీజేపీ తరఫున నిలబడ్డాను. నన్ను నమ్మి వాళ్ళు నాకు టికెట్ ఇచ్చారు. నేను డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళను అడుగుతూ ఉంటే నాకు చాలా రెస్పాండ్ అవుతున్నారు. నన్ను గెలిపించాలని చాలా ఆశపడుతున్నారు. వాళ్ళు ఆశీర్వాదం నాకు ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు, నేను కోరుకుంటున్నాను. మరి నాకు గెలిపించే ఆశీర్వదించాలని నేను కూడా చాలా ప్రయత్నం చేస్తున్నా. నాకు వేస్తే అభివృద్ధి చెందుతాను వాడు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి నేను గెలిపించాలని ఆశిస్తున్నాను.
ఉన్నటువంటి కచ్చా మోరీ ఏదైతే ఉన్నదో దాన్ని మాత్రము పక్కా మోరీగా చేసేస్తారు.
Drainage system.
ఇక్కడ ఏదైతే దానివల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారంట. చిన్నపిల్లలు అందులో మోరీలో పడిపోతున్నారని మేము సర్వే చేశాము. అది మా ఎజెండాలో కూడా ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది ఎంతోమంది రోహింగ్యాలు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళని కూడా మేము తెలుసుకొని వాళ్ళ యొక్క ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడెక్కడ ఉన్నారని తెలుసుకొని కూడా అది మేము ప్రభుత్వానికి చెప్తాము. వాళ్ళని ఇక్కడ దేశం నుండి పంపించడానికి పూర్తిగా ప్రయత్నిస్తాము. ఎందుకంటే వాని వల్ల మన దేశానికి అయినా కానీ మన ప్రజలకైనా కానీ చాలా ముప్పున్నది. అది హిందువులైనా కానీ ముస్లిమ్స్లైనా కానీ వాళ్ళ వల్ల మనం ముప్పున్నది. ఎందుకంటే వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళే వాళ్ళని భరించలేక ఎలగొట్టారు. బర్మాలో వారికి ఆశ్రయం ఇస్తే బర్మాలో ఉన్నటువంటి ప్రజలపైన వాళ్ళు ఒక చీమకు కూడా హాని కలిగించినటువంటి వాళ్ళు బౌద్ధ మతంని స్వీకరించి వారి యొక్క సాదా సీదా జీవనాన్ని గడుపుకునేటువంటి వాళ్ళు కూడా ఈనాడు కత్తులు పట్టుకొని వాళ్ళని తరిమి కొట్టారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒక్కసారి మన అక్కడ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు కూడా ప్రతి ఒక్కరూ గుర్తించాలి అని నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.